Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరియర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో data entry operator, social work social worker, data analyst ఉద్యోగాలతో పాటు మరికొన్ని పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ పోస్టులు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎంత శాలరీ ఇవ్వబోతున్నారు అనే వివరాలను తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోని ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులు మరియు ఖాళీలు, శాలరీ, ఏజ్ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. కౌన్సిలర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు శాలరీ ఇస్తున్నారు. పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. సోషల్ వర్కర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయల శాలరీ ఇస్తున్నారు. పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. డాటా అనలిస్ట్కి కూడా ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. సేమ్ శాలరీ, పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. అవుట్ రీచ్ వర్కర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. పదివేల ఐదు వందల తొంభై రెండు రూపాయల శాలరీ ఇస్తున్నారు. పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. పార్ట్ టైం డాక్టర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఎర్లీ చైల్డ్హుడ్ సోషల్ వర్కర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయల శాలరీ ఇస్తున్నారు. పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఆయాకు సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ ఇస్తున్నారు. చౌకీదార్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ అయితే ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరో పోస్టు అసిస్టెంట్ కమ్ డిఓకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. పదమూడు వేల రెండు వందల నలభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. వీటికి సంబంధించిన విద్యార్హతలు తెలుసుకుందాం. కౌన్సిలర్ ఉద్యోగాలకైతే graduate in social work, sociology, psychology, public health complete చేసి ఉండాలి. సోషల్ వర్కర్కి సంబంధించి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. డాటా అనలిస్ట్ ఉద్యోగాలకైతే graduation in statistics, mathematics, economics, computer, B C A complete చేసి ఉండాలి. అవుట్ రీచ్ వర్కర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ట్వెల్త్ క్లాస్ కంప్లీట్ చేసి ఉండాలి. పార్ట్ టైం డాక్టర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎర్లీ కమ్ చైల్డ్హుడ్ సోషల్ వర్కర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. వీరు పీజీ డిప్లొమా సైకాలజీ కంప్లీట్ చేసి ఉండాలి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వారు కూడా అప్లై చేసుకోండి. ఆయాకు సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. చౌకీదార్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. వీటికి ఎలాంటి విద్యార్హతలు లేవు. అసిస్టెంట్ కమ్ డాటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి ట్వెల్త్ క్లాస్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి కమిటీ చేయనుంది. సెలక్షన్, రిజెక్షన్ కానీ సెలెక్ట్ కానీ కమిటీ మాత్రమే చేస్తుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అన్ని ఉద్యోగాలకు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ని జత చేయాల్సి ఉంటుంది. Tenth class విద్యార్థులకు సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికెట్లు, స్టడీ సర్టిఫికేట్ ఫోర్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు, లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్, దాంతోపాటు E W S valid caste certificate, experience ఉంటే ఆ వివరాలు, ఆధార్ కార్డు మీ అప్లికేషన్ ఫామ్తో పాటు పం పంపించవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ టోటల్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది, లేకపోతే రిజెక్షన్ చేస్తారు. తర్వాత మీరు ఈ అప్లికేషన్ నుండి షార్ట్ లిస్ట్ చేసి క్యాండిడేట్ని ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. Department of Women Development Child Welfare Tirupati నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇంతకుముందు చెప్పిన ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ కోసం కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జత చేసి పంపించండి. Thank you for watching. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి.